డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల గ్రంథాలయ భవనంలో రెండవ రోజు లైబ్రేరియన్ శివకుమారి ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన నిర్వహించారు. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంనకు చెందిన అల్లు రామకృష్ణ సేకరించిన వివిధ దేశాల నాణాలు, కరెన్సీ నోట్లు, తపాలా బిళ్లలు, స్వాతంత్ర్యానికి పూర్వ వార్తా పత్రికలను లైబ్రరీలో ప్రదర్శించారు. అల్లు రామకృష్ణ ప్రదర్శించిన అపూర్వ నాణాలు, కరెన్సీ, తపాలా బిళ్లలు ప్రదర్శనను విద్యార్థులు, గ్రామ ప్రముఖులు ఆసక్తిగా తిలకించారు. సేకరణకర్త అల్లు రామకృష్ణ తాను సేకరించిన నాణాలు గూర్చి విద్యార్థులకు వివరించారు. ఇలా హాబీగా సేకరించిన వివిధ దేశాల నాణాలు, కరెన్సీ నోట్లను ఆంధ్ర, తెలంగాణ, పుదుచ్చేరి రాష్ట్రాలలో ప్రదర్శించాలని సేకరణకర్త అల్లు రామకృష్ణ మీడియాకు వివరించారు. తన కృషికి మెచ్చి జిల్లా కలెక్టర్ వారి చేతులు మీదుగా జిల్లా ప్రతిభా పురస్కారం అందచేశారని అల్లు రామకృష్ణ తెలిపారు. సర్పంచ్ శాఖ శ్రీనివాస్, విఆర్ఓఎస్ సత్యనారాయణ, కార్యదర్శి శివ చక్రవర్తి, సచివాలయం సిబ్బంది, ఉపాధ్యాయులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.